గద్వాల్ మున్సిపల్ పరిధిలో వచ్చే 50 సంవత్సరాల వరకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా అమృత్ 2.0 పథకం కింద చేపట్టే పనులను వేగవంతంగా పూర్తి చేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గద్వాల్ పట్టణంలో నదీ అగ్రహారంలో ఫిల్టర్ బెడ్ వద్ద అమృత్ 2.0 పథకం ద్వారా మంచినీటి సరఫరా అభివృద్ధి పనులకు గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ ఆర్ మల్లు రవి, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు.
ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టినారా బాబు?
స్కీమ్ ని స్టార్ట్ చేయాల్సింది.
రాలే, చూపిస్తున్నాం కదా.
మీకు ఇన్ఛార్జ్ పిలిచారా? హలో సార్.
ఈరోజు అమృత్ అనే కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారికి అమృత్ అనే కార్యక్రమాన్ని అంటే 60 కోట్లు అనుకుంటా, 60 కోట్లు 63 కోట్లతోన తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో గద్వాలకి ఎటువంటి మంచినీటి సమస్య ఉండకూడదని మళ్ళీ ఆకాంక్షిస్తూ ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మరి ముందుకొచ్చి ఈ స్కీమ్ తొందరగా ప్రవేశపెడితే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, మరి పబ్లిక్ హెల్త్ ఈ గారు ఉన్నారు, అందరు ఉన్నారు. ఈ గద్వాల లోపల 4 కిలోమీటర్లు ఉన్న కృష్ణానది
మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారికి, ఇక్కడ వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున కౌన్సిల్. నా అభిప్రాయం కూడా కాంట్రాక్టర్గా ఇది మేఘా కృష్ణారెడ్డి గారు సంబంధించినటువంటి వారికి కాంట్రాక్ట్ వచ్చిందని చెప్పారు. మరి ఈ మధ్య కాలంలో కలవలేదు కానీ మరి వారు ఇక్కడే మన గద్వాల్లోనే అలంపూర్ కల్లా ఏదో ఒక రోడ్డు 21, 22, 23 కల్లా 13,000 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లోనే ఎప్పుడు లేని విధంగా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి అసెంబ్లీకి 3,500 వచ్చే దాని మీద ముందు అప్లికేషన్ తీసుకొని దాని మీద అధికారులు వెరిఫై చేసి దాని తర్వాత లిస్టు తయారు చేసి దాని తర్వాత ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రతి గ్రామంలో ప్రజా కోర్టులు పెట్టి ప్రజల ముందే ఆ వివరాలన్నీ చెప్పడం జరిగింది.
ఈనాటి తాగునీటి సమస్య శాసన సభ్యులు కృష్ణమోహన్ గారు, అట్లాగే కలెక్టర్ సంతోష్ గారు, మున్సిపల్ చైర్మన్ కేశవ్ గారు, అట్లాగే హనుమంతు మార్కెట్ కమిటీ.